మత్తయి సువార్త ఐదవ అధ్యాయము మొదటి వచనం నుండి వచనం వెంబడి వచనం చదువుదాం. దేవుని మహింపరుద్దాం. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగెను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. రెండు, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడు. పరలోకమందు మీ ఫలము అధికమగు. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. ఒకటి, ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు. దీనత్వం ఎక్కడ ఉండాలి? తగ్గింపు ఎక్కడ ఉండాలి? ఆత్మీయతలో. అనగా పరలోక రాజ్యం ఎవరిది అంటూ చెప్తూ మొట్టమొదట ఆత్మ విషయమే దీనులైన వారు ధన్యులు అన్నాడు భగవంతుడు. భగవంతుడు సాక్షాత్తు ఆయన నోటి నుండి వచ్చిన మాటలు. రెండవది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. నీతి విషయమే దుఃఖం, పరిశుద్ధత కొరకు దుఃఖం, మంచి కోసం దుఃఖపడేవాడు.
చాలామంది వేరే ఏడుపు ఉంటుంది, అది కాదు. భగవంతునికి ఇష్టమైన దుఃఖం వారు తప్పకుండా ఓదార్చబడతారు. కష్టం ఉందా, ఇబ్బంది ఉందా, ఇరుకుందా, సమస్య అన్నిటి నుండి మీ దుఃఖ దినములు సమాప్తమైనవి అంటాడు భగవంతుడు. దుఃఖపడి వారు ధన్యులు, వారు తప్పకుండా ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. భగవంతుడు చెప్తాడు, నేను సాత్వికుడును అంటాడు. నేను సాత్వికుడును అంటే ఆయన సారూప్యతలో ఉన్నవారు ధన్యులని, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు, రాజులుగా ఉంటారు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుతారు. సమాధానపరచబడేవారు సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని హింసించి, మిమ్మల్ని నిందించి, హింసించి, మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు ఎలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించింది. అనేక సార్లు, ఎన్నోసార్లు ఈ ధన్యతలు మనం చదువుతూ వస్తాం. కానీ వినడం మట్టుకే కాదు, ఎన్నో బోధలు ఉన్నాయి ఇందులో, ఎన్నో జీవిత సత్యాలు. మనం ఒకటి పొందుకోవాలంటే ఒకటి చేయాలి. ఏం చేయాలో భగవంతుడు చెప్తాడు. నువ్వు పరలోక రాజ్యం పొందుకోవాలంటే మొట్టమొదటి మాట దేవుడు నోటి నుండి వచ్చింది ఆత్మ విషయమే దీనత్వం కలిగి ఉండాలి. మీరు ఆత్మ విషయమే దీనులైతే పరలోక రాజ్యం మీద అవుతుంది. ఇంకేమన్నాడు? మీరు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అన్నాడు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అంటూ నీతి నిమిత్తము హింసింపబడేవారు, నీతి నిమిత్తము హింసింపబడేవారు ధన్యులు, పరలోక రాజ్యము వారు. మీరు ఆలోచన చేయండి. ఇవి మూల సూత్రం దేవుని సారూప్యతలోకి రావాలి. అప్పుడే నీకు సాత్వికం వస్తుంది, అప్పుడే దీనత్వం వస్తుంది. ఆత్మ విషయమే దీనుడుగా నువ్వు ఎప్పుడు ఉండగలవో తెలుసండి? ఆయన సారూప్యతలోకి వచ్చినప్పుడే. నిజ క్రైస్తత్వం మనకు పుణుకు పూచుంటేనే, ఆయన రూపంలోకి మారుతూ ఉంటేనే. అందుకే మన ప్రార్థన నీతి నిమిత్తం, నీతి కొరకు ఉండాలి. మన ప్రార్థన ప్రభువా నీలా జీవించాలి, నీలా మాట్లాడాలి, నీలా ప్రవర్తించాలి, నీ అడుగుజాడల్లో ఉండాలి. మన ప్రార్థన ఎక్కువగా ఆయన్ని ఆయన్ని సంపాదించుకోవడం, ఆయనలో ఉండడం ఆశీర్వాదకరం. మనం అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతాం ఆయనలా ఉంటే మంచిది. భగవంతుడు నోట నుండి వచ్చే ఒక్కొక్క మాట ఈరోజు నేను చెప్పానే, ఒక్కొక్క మాట ఆత్మ విషయమే దీనులైన వారు ఒక పది రోజులు దీని గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఆయన నోట నుండి వచ్చే ఆనిముత్యాలు ఇవి. వీటిని గురించి మనం ఎన్నో రోజులు ధ్యానం చేయొచ్చు. కానీ అనేక సార్లు విని ఉన్నాం, మీకు తెలియనటువంటిది కాదు. పదమూడవ వచనం, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేనివలన సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు. ఉప్పు సారవంతమైంది. అలాగన మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేనివల్ల సారం పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబడుటకే గాని మరి దేనికి పనికిరాదు కదూ అంటాడు. అంటే దాని అర్థం ఏంటి? మీరు సారం కలిగి ఉండాలి.
మీ మాట ఉప్పు వేసినట్టు ఉండాలి. అతకాల ఇతరుల్ని సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడదురు. లోకానికి మేలుగా ఉండాలి మీరు. అందుకే తర్వాత పదహారు వచనంలో ఒక మాట చెప్తాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి, అంటే సత్క్రియ మంచి క్రియలు, మంచి చేయాలి. ఎవరికి మంచి చేయమన్నాడో తెలుసండి? లూకా సువార్త ఆరో అధ్యాయం అనేకసార్లు ఈ మాట మనం మాట్లాడుకుంటాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం ఏమంటాడు? ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి తండ్రి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. తీర్పు తీర్చొద్దు మీరు, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. నేరం మోపకుడి, నేరం మోపొద్దు, అప్పుడు మీ మీద నేరము మోపబడదు. క్షమించండి, అప్పుడు మీరు క్షమింపబడతారు. ఇయ్యండి, అప్పుడు మీకు ఇయ్యబడుతుంది అన్నాడు భగవంతుడు. అణచి కుదిలించి దిగజారునట్లు నిండు కొలతతో జనులు మీ ఒడిలో కొలుస్తారు. మీరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలతతో మీకు మరలా కొలవబడుతుంది. మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే దేనికోసం పనిచేస్తుంది అండి? అది సారం లేదు, సారం ఉండదు. ఇంకా అది పారవేయబడి జనులు తొక్కివేయబడతారు. మనం అందుకే మనం యవ్వన దశ, యవ్వనంగా ఉన్నప్పుడే మనం దేవునికి ఉపయోగపడే టైంలోనే భగవంతునికి మన బ్రతుకులను అప్పచెప్పాలి. అందుకే సారమంతా పోయిన తర్వాత ఎందుకు పనికిరానప్పుడు భగవంతునికి నేను సమర్పించుకుంటున్నాను, నో. ఎందుకండి అంత రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత నీ పరిచర్య చేస్తాను ప్రభా, నీ సేవ చేస్తాను, నీ కోసం బతుకుతాను కాదు. సారంగా ఉన్నప్పుడే. ఇంకొక విధంగా చెప్పాలంటే మన బ్రతుకు ఎప్పుడు కూడా రుచి కలిగి ఉండాలి, సారం కలిగి ఉండాలి, ఇతరులకి మేలు చేసేదిగా ఉండాలి, మన కుటుంబం ఇచ్చే కుటుంబంగా ఉండాలి, సారం కలిగి ఉండాలి, అనగా ఉప్పులా ఉండాలి. ఏదైనా అన్నేసి చూడు, నన్నేసి చూడు అంటది. ఏదేది? ఉప్పు. మీరు ఏం వేసినా సరే అందులో ఉప్పు లేకపోతే అది రుచి కలగదు.
భగవంతుడు నిన్ను రుచికరంగా మార్చిపోతున్నాడు. నీవు లేకుండా ఆ కార్యక్రమం జరగనే జరగకుండా ఉంటుంది. బంధువులు నిన్ను తప్పకుండా, నువ్వు లేకపోతే ఎలా, నువ్వు లేకపోతే సారం లేకుండా ఉంటుంది, నువ్వు లేకపోతే అసలు సందడే ఉండదు. అన్నిటికీ నీకు ప్రయారిటీ దొరుకుతుంది. నువ్వు నువ్వు లేకుండా ఆ సహవాసంలో లోటు ఉంటుంది. ఎప్పుడో తెలుసా, నువ్వు ఉప్పులా ఉండాలి. ఉప్పు ఒక రోజుని ఆ ఉప్పు కరెక్టో కాదు అని చెప్పడానికి ఉప్పు వలన సారం సారం కలిగి ఉందో లేదో అది అగ్ని వలన పరీక్షింపబడుతుంది కదా అన్నాడు. అంటే మీరు ఎప్పుడైనా ఉప్పుని అగ్నిలో వేస్తామనుకోండి, టప్ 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 మనం పేలుతుంది. అంటే ఉప్పు ఉప్పు అగ్నిలో ఉండదు, బయటకు వచ్చేస్తుంది. అంటే మనం ఉప్పు నీ బ్రతుకు సారం కలిగి ఉందో లేదో, సారము ఉపయోగకరంగా ఉందో లేదో, ఉప్పు మేలే చేస్తుంది కదండి. అతిగా ఉంటే ఈ రోజున బీపీలు కూడా రైజ్ అవుతుంది అనుకోండి. కానీ ఉప్పు సారం కలిగి ఉంటుంది. నీ బ్రతుకు సారం కలిగి ఉండాలి, నీ కుటుంబం సారం కలిగి ఉండాలి, నీ సాక్ష్యం సారంగా ఉండాలి, ఉపయోగకరంగా ఉండాలి. ఒకవేళ ఒక సారం పోయిందనుకోండి, బయట పడేస్తారు, అది జనులు తొక్కివేస్తారు. మంచిది. రెండవ మాట, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద ఉండు పట్టణం మరుగై ఉండనేరదు. మనుషులు దీపం వెలిగించి మంచం కింద పెట్టరు, కానీ దాని ఇంట నుండి వారందరికీ వెలుగుచుటకే దీపస్తంభం మీదనే పెట్టుదురు. మనకున్న టాలెంటు, మనకున్న మంచితనం, మనకున్న సాత్వికం, మనం ఏ దేని నిమిత్తమైతే హింసింపబడుతున్నామో మనం వెలుగుగా ఉండాలి. చీకటిలో నుండి అనేకులని వెలుగు వైపు నడిపిస్తున్నాడు యోహాను. ప్రభువారు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మీరు వెలుగై ఉన్నారు. వెలుగు దారి చూపిస్తుంది, వెలుగు చీకటిని పారద్రోలుతుంది, బాధల నుంచి దూరం చేస్తుంది, రోగాల నుంచి దూరం చేస్తుంది, భయం నుంచి దూరం చేస్తుంది. వెలుగుంటే ధైర్యం ఉంటుంది. నువ్వు వెలుగుగా ఉండాలి, నువ్వు ఇతరులకు ధైర్యంగా ఉండాలి, నువ్వు ఇతరుల్ని ప్రోత్సహించేవాడుగా ఉండాలి, మంచి చేసేవాడుగా ఉండాలి, మేలు చేసేవాడుగా ఉండాలి.
తర్వాత కంటిన్యూగా అన్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీరు వెలుగుగా ఉండాలి. వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింప చేయాలి, చూపించాలి. నీ బ్రతుకు, నీ సాక్ష్యం చక్కని వెలుగుగా ఉండాలి. చీకటి ఉండకూడదు, పాపం ఉండకూడదు, పరిశుద్ధత ఉండాలి. మాట పరిశుద్ధంగా ఉండాలి, తలంపు పరిశుద్ధంగా ఉండాలి, ప్రాకులాడాలి, పరిశుద్ధత కొరకు ప్రాకులాడాలి. నేను ఎవరికి చెప్పినా వాక్యం గురించి చెప్తాను, ప్రార్థన గురించి, విశ్వాసాన్ని గురించి చెప్తాను, పరిశుద్ధత గురించి చెప్తాను, అంతే. మిగిలిందంతా ఆటోమేటిక్గా దేవుడే గెంటుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. మిగిలినన్ని ఎందుకు రావండి? నా రాజ్యమును, నా నీతిని, నా రాజ్యాన్ని మొట్టమొదటి వెతకండి, నన్ను వెతకండి, నా రాజ్యాన్ని వెతకండి, నా కోసం ప్రాకులాడు, నన్ను సంపాదించుకో. మిగిలిన తర్వాత ఆటోమేటిక్గా వస్తాయి. మనం మన కాన్సన్ట్రేషన్ అంతా ఆశీర్వాదం కొరకు సంపాదించుకోవాలని, అయ్యో నేను ఉప్పై ఉన్నాను, నేను సారం కలిగి ఉన్నాను, నేనే ఆశీర్వాదకరంగా ఉన్నానన్న సంగతి మర్చిపోతాను నా కోసమే. అందుకే భక్తులు మీరు చూడండి, అపోస్తలుడైన పౌలు గారు తను బాధపడుతున్నాడు, తను ఇబ్బంది పడుతున్నాడు. ఎపప్రోదు ఎపప్రోదీతు చావడానికి సిద్ధంగా ఉన్నాడు. అయినా తను ఇతరుల కోసం వెలిగింపబడాలి. అనేకులు మిషనరీస్ వారు ఆరిపోతూ కొవ్వొత్తు కురవొత్తుల అది వెలుగివ్వడానికి ఆరిపోతుంది, శ్రమ పడుతుంది, కాలుతూ ఉంటుంది కదండి. వెలుగు ఇవ్వాలంటే ఏమివ్వాలి? కాలిపోవాలి. కాలుతూ ఉంటుంది, అది ఇతరులకి వెలుగునిస్తూ ఉంటుంది. ఆలోచన చేయండి. ఈరోజున మనల్ని వెలుగుగా ఉండాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఒక మాట నేను చదువుతున్న చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము. ఎపప్రోదీతును ఎపప్రాదీతును మీ వద్దకు పంపుట అగత్యమని అనుకుంటుంది. ఎందుకు? ప్రార్థన అవసరం ఉంది మీకు. అతడు రోగి అయినని మీరు వింటిరి. రోగంతో ఉన్నాడు. ఎవరితో ఉన్నాడు అతను? అపోస్తలుడైన పౌలు గారితో ఉన్నాడు. నడికట్లండి, అపోస్తలుడైన పౌలు గారికి తగిలిన నడికట్లు రోగుల మీద వేస్తూ ఉంటే స్వస్థత పొందుతూ ఉన్నారు. మరి ఎపప్రోదీతు ఎందుకు రోగిగా ఉన్నాడు? రోగం ముఖ్యం కాదండి, సాక్ష్యం ముఖ్యం, బ్రతుకు ముఖ్యం. భగవంతుడు చెప్పే మాట అది. ఏం చెప్తున్నాడు? ఇదిగో రోగి అయిన మీరు వింటారు కనుక అతడు మేము అందరినీ చూడ మిగులు అపేక్ష గలవాడే విచారపడుతూ ఉన్నాడు. నిజముగా అతడు రోగి అయి చావునకు సిద్ధమై ఉండని కానీ దేవుడు అతను కనికరించాడు. అంత మాత్రమే కాదు, నాకు దుఃఖం మీద దుఃఖం కలుగుకున్నట్టుకే నన్నును కనికరించెను. కాబట్టి మీరు అతని చూచి మరలా సంతోషించు నిమిత్తం నాకున్న దుఃఖము తగ్గు నిమిత్తమును అతనిని మరి శీఘ్రముగా పంపితిని. నా ఎడల మీ పరిచర్యలో ఉన్న కొదువును తీర్చుటకే అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తం చావునకు సిద్ధమై ఉండెను గనుక పూర్ణానందముతో ప్రభువునందు అతనిని చేర్చుకుని అట్టివానిని ఘనపరచుడి అని వ్రాయబడింది. ఇంత అమోఘమైనటువంటి మాట అండి. నాకు ఈ మాట చాలా ఇష్టం. ఎపఫ్రొదితుని చూస్తూ ఉంటే అతడు తన ప్రాణమునైనను లక్ష్య పెట్టక క్రీస్తు యొక్క పని నిమిత్తం చావునకు సిద్ధమై ఉండును. చావునకు చావడానికైనా సిద్ధంగా మీరు ఆలోచన చేస్తే ఈ మాటలు ఎంతో గంభీరంగా మనకి ఆదరణ కలిగింది. ఇంకొక వ్యక్తి గురించి కూడా నేను చూపిస్తాను చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఏడవ వచనం. ఎపఫ్రా అను మా ప్రియుడైన దో తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటారు. అతడు మా విషయంలో నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. ఎవరమైనా నమ్మకమైన క్రీస్తు పరిచారకుడు. అక్కడేమో ఎపఫ్రోదితుని గురించి చూస్తాం, ఇక్కడ ఎపఫ్రాను గురించి చూస్తాం. నమ్మకత్వం వెలుగుగా ఉంటుంది. నమ్మకత్వం ఉన్నవాడు వెలుగు. ఆ వెలుగు తను ఆరిపోవడానికి సిద్ధం. ఇతరులు వెలిగిస్తాడు, ఇతరులు సహాయం చేస్తాడు. అందుకే ఆ మాట సెలవిస్తూ, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.